హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈ సండే కదండి, అందరికీ కూడా హ్యాపీ సండే. ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో అయితే నేను ఇక్కడ బుద్ధుడి దగ్గర అయితే ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టానండి. ఇంకా పెట్టిన తర్వాత అయితే దాని లోపల నుంచి అయితే వేర్లు అయితే భలే వస్తూ ఉన్నాయి, చూడడానికి భలే ఉంది. చెట్టు కూడా ఫుల్ గ్రోతింగ్ అయితే వచ్చిందండి. ఇది పెట్టి కూడా ఒక 10 డేస్ పైన అయితే అవుతుంది. ఇంకా 10 డేస్ తర్వాత అయితే దీని లోపల నుంచి అయితే ఇంకా వేర్లు ఉన్నాయి కదండి, ఇంకా వేర్లు లోపల నుంచి అయితే కొత్త వేర్లు అయితే వస్తూ ఉన్నాయి. చెట్టు అయితే భలే ఉందండి. నేను ఇది వాటర్ అయితే ఒక 2-3 డేస్కి ఒకసారి అయితే మారుస్తూ ఉంటాను. ఇంకా ఇది పచ్చగా అయితే గ్రీనరీగా చాలా బాగుంది. ఇంకా అందువల్ల అయితే ఇక్కడ బుద్ధుడి దగ్గర అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చూడడానికి భలే నచ్చింది. ఇంకా గ్రీనరీగా ఉంటుంది కదండి బుద్ధుడి దగ్గర, పాజిటివ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా అక్కడ పెట్టానండి. ఇంకా మార్నింగ్ అయితే నేను టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేద్దామని అయితే ఇంకా అనుకుంటూ ఉన్నాము. ఇంకా ఈరోజు సండే కదండి, ఇంకా అందువల్ల చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా ఆ రెసిపీని కూడా మీకైతే చూపిస్తాను. ఇంకా చికెన్ ఈ మధ్య అంతా కూడా మనం తినకూడదు అనేసి అయితే అనుకుంటూ ఉన్నారు కదా, ఇంకా తినచ్చు అనేసి అనే లోపల ఇంక ఈరోజు అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడు మా ఆయన. ఇంకా మాతో పాటు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అయితే తీసుకువెళ్ళి ఇస్తానండి. ఇంకా అందువల్ల అయితే చికెన్ బిర్యానీ అయితే చేద్దామనేసి మార్నింగ్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇంకా కాఫీ అయితే తాగేసిన తర్వాత అయితే ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలా బయట కూర్చొని అయితే ఇంకా చెట్ల దగ్గర అయితే కాఫీ అయితే తాగానండి. ఇంకా తాగేసిన తర్వాత ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అన్నీ కూడా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా చికెన్ కూడా అయితే మా ఆయన తీసుకొచ్చాడు మార్నింగ్. ఇంకా అవన్నీ కూడా నీట్గా అయితే ఒక 3-4 టైమ్స్ అయితే నేను క్లీన్గా అయితే కడిగేస్తానండి. కడిగేసిన తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసి అయితే క్లీన్గా అయితే కడిగేస్తాను. ఇదైతే బిర్యానీకి, ఇది చికెన్ గ్రేవీకి అయితే కూడా చిన్న చిన్న పీసెస్కి అయితే ఒకేసారి అక్కడే కట్ చేసి తీసుకుని వచ్చేస్తాడు మా ఆయన. ఇంక ఈ రెండింటిని కూడా క్లీన్గా అయితే నేను కడిగి పెట్టేశానండి. ఇంకా దీంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా కూడా తీసేసి మిల్కీకి అయితే దీంట్లోనే బియ్యం వేసి అయితే ఉడకబెట్టి మిల్కీకి అయితే పెట్టేస్తాను. ఇంకా అందువల్ల దాన్ని సపరేట్గా అయితే పెట్టానండి. నేను ఫస్ట్ చికెన్ అయితే ఒక కుక్కర్లో కొద్దిసేపు అయితే ఉడకబెట్టుకునేస్తానండి. అందువల్ల చికెన్ అయితే కూడా నీట్గా కడిగేసి కుక్కర్లోకి అయితే వేసేసాను. కుక్కర్లో వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు అయితే వేసేసి కొద్దిగా మళ్ళీ పసుపు అయితే వేస్తానండి. పసుపు వేసి కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా అయితే వేస్తాను దీంట్లోకి. వేసేసి దీంట్లోకి నేను కారము కూడా వేసి బాగా కలిపేస్తానండి. కలిపేసి ఇది కొద్దిసేపు అయితే నేను కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటాను. అంటే చికెన్ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, కొద్దిగా లైట్గా ఉడికితేనే సరిపోతుంది. అందువల్ల దీంట్లోకి నేను మొత్తాన్ని అయితే వేసేసి బాగా కలిపేసి కొద్దిగా వాటర్ అయితే వేసి బాగా ఉడకబెట్టి పెట్టుకుంటాను. ఆ లోపలైతే బియ్యాన్ని కూడా బాగా కడిగేసి నానబెట్టుకున్నానండి. మనకి ఎంత బియ్యం కావాలో అంత బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టుకున్నాను. ఇంకా బిర్యానీకి సంబంధించినటువంటి స్పైసెస్ అన్నీ కూడా నేను ఆయిల్ వేసి ఇంకా దాంట్లోకి అయితే వేసానండి. వేసిన తర్వాత నేను నెయ్యి కూడా దీంట్లోకే అయితే వేసేస్తాను. వేసేసి బాగా వేయిస్తానండి. వేయించిన తర్వాత ఇంకా స్పైసెస్ అన్నీ కూడా వేసి బాగా వేయించుకుంటాను. పచ్చిమిరపకాయలు వేసి, ఆ తర్వాత ఆనియన్స్ అయితే వేసి కట్ చేసి బాగా వేసి వేయిస్తానండి. అంటే బాగా ఎర్రగా అయితే వేగితే అయితే మనకి టేస్ట్ బాగుంటుంది, ఆనియన్స్ పచ్చివాసన రాకుండా. ఇంకా కొద్దిసేపు అయితే వేగిన తర్వాత టమోటాలు కూడా అయితే సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. టమోటాలు కూడా అయితే వేసి బాగా వేయించేస్తాను. వేగిన తర్వాత ఇంకా కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఆయిల్లోనే బాగా వేయించుతానండి. వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు, కారం అయితే తగినంత వేసుకుంటాను. కొద్దిగా ధనియాల పొడి కూడా నేను వేస్తానండి. వేసి బాగా వేయించేస్తాను. వేగిన తర్వాత, ఇది ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత అయితే నేను కొద్దిగా పెరుగు అయితే వేస్తాను. ఆ లోపల ఈ మసాలానంతా కూడా అడుగు పట్టకుండా బాగా అయితే కలుపుతూ ఉంటానండి. ఇంకా కొద్దిగా పెరుగు అయితే వేసేసి బాగా వేయించేస్తాను. వేగిన తర్వాత మనకెంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసుకుంటానండి. నేను ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటానండి. ఇలా మసాలా అయితే కింద అడుగు పట్టకుండా మనము బాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు కూడా మనం బాగా కలిపినామంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మాడు వాసన రాకుండా. ఇంకా చికెన్ కూడా నేనైతే ఉడకబెట్టుకున్నాను కదండి. ఇంకా చికెన్ కూడా ఈ ఆయిల్లోకే అయితే వేసేసి బాగా వేయించేస్తానండి. ఒక 5 మినిట్స్ పాటు బాగా వేయిస్తాను. వేగిన తర్వాత నేను ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటానండి. వేసుకొని ఇంకా బియ్యాన్ని కూడా ఇంకా నానబెట్టి పెట్టుకున్నాను కదండి. ఇంకా బియ్యాన్ని కూడా దీంట్లోకే వేసేసి, నా దగ్గర పెద్ద కుక్కర్ అయితే ఉందండి. ఇంకా ఆ కుక్కర్లోకి అయితే మొత్తం వేసేసి నేను బియ్యాన్ని కూడా కలిపేసి మొత్తాన్ని అయితే కుక్కర్ పెట్టేస్తానండి. ఇది ఒక 2 విజిల్లు వస్తే నాకు కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇంకా బియ్యం కూడా కొంచెం నానిందంటే మనకి రైస్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా లోపలైతే నేను చికెన్ గ్రేవీ కూడా అయితే చేశాను. ఈ రెసిపీ నేను మళ్ళీ ఇంకొకసారి అయితే మీకు చూపిస్తానండి. నాకు టైం లేదు, మార్నింగ్ టైం అయిపోయినందువల్ల గబగబా చేసేసానండి చికెన్ గ్రేవీ అయితే. ఇంకా బిర్యానీ అయితే చేసేసి ఇంకా చికెన్ గ్రేవీని కూడా అయితే చేసి పెట్టేశాను మార్నింగే. ఇంకా మేము తినే లోపలైతే 11:30 అలా అయిందండి టైము. ఇంకా అందువల్ల అయితే చికెన్ గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఫస్ట్ బిర్యానీ చేసేసి ఇంకా తర్వాత చికెన్ గ్రేవీ కూడా అయితే నీట్గా అయితే చేసేసానండి. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసేస్తాను. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే చికెన్ బిర్యానీ చేసేసి ఇంకా చికెన్ గ్రేవీ అయితే చేశానండి. ఇంకా మా మిల్కీకి కూడా అయితే రైస్ అయితే ఉడకపెట్టి పెట్టేసాను దానికి కూడా. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే వచ్చిందండి బిర్యానీ. ఇంకా రైస్ కూడా చూడండి ఎంత ఉదురుదురుగా చాలా బాగొచ్చింది. ఇంకా చికెన్ కూడా అయితే చాలా బాగొచ్చిందండి. ఇంకా మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అయితే తీసుకుని వెళ్ళడానికి హాట్ బాక్స్లో అయితే వేస్తూ ఉన్నాడు.
ఆ టేస్ట్ అయితే చాలా బాగొచ్చిందండి. ఇంకా మేము కూడా అయితే ఇంకా ట్రై చేసాము, చాలా బాగొచ్చింది. ఇంకా దాంట్లోకి అయితే రైతా ఉంటుంది కదండి, పెరుగు చట్నీ అయితే వేసేసి ఇంకా చికెన్ గ్రేవీ అయితే తిన్నామండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకు భలే నచ్చిందండి. చికెన్ తిని చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే చికెన్ తిన్నాము. ఇంకా ఈవినింగ్ అయితే మాకు లైట్గా ఈరోజు అయితే వర్షం పడిందండి. ఇంకా అది కూడా మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మా మిల్కీని అయితే, మిల్కీ అంటే పలకడండి వాడు, నాయనా అంటేనే పలుకుతాడు మా మిల్కీ. ఇంకా బయట అయితే ఇంకా మా కోళ్ళు అయితే ఉన్నాయి కదండి, ఇంకా వాటికి కూడా అయితే సద్దలేసేసి ఇంకా అలా కూర్చో ఉన్నాం బయట. ఉన్నట్టుండి వర్షం పడిందండి. అసలు ఎంత ఈ మధ్య అయితే భయంకరంగా ఎండలు అయితే ఉన్నాయి కదండి. ఇంకా ఈ రోజు అయితే కొంచెం చల్లగా అయితే అయింది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి క్లైమేట్ అయితే. ఇంకా కోళ్ళకు కూడా నేనైతే ఈవినింగ్ టైంలో ఇంకా ఈ విధంగా మేత అయితే వేసి చూస్తూ ఉంటానండి. ఇంకా అందువల్ల అయితే వీటికి సద్దలు అయితే నేను మార్నింగే నానబెట్టి పెట్టుకునేస్తాను. ఇంకా అందువల్ల వీటికి ఇక్కడ ఇది మొత్తం కూడా కోళ్ళ షెడ్ అండి. ఇవి ఇక్కడంతా కూడా నేను కోళ్ళు పెంచుకుంటాను. ఇంకా వాటికి మేత వేసి ఇంకా చూస్తూ ఉన్నాము. ఉన్నట్టుండి అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. అసలు వర్షం పడుతూనే ఉందండి మాకు ఈవినింగ్ నుంచి అయితే. భలే ఉంది అసలు ఈ ఎండలు దెబ్బకి. ఆ తర్వాత ఇప్పుడు వర్షం పడే లోపల అయితే చల్లటి క్లైమేట్ అసలు భలే ఉంది చూడడానికైతే. మట్టి వాసన వస్తూ ఉందండి, భలే ఉంది. ఇలా పల్లెటూరు వాతావరణం ఎంతమందికి ఇష్టమో అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు భలే ఉందండి చల్లటి క్లైమేట్, అసలు వర్షం పడుతూ ఉంటే భలే ఉంది. ఇంకా అందువల్ల నేను ఈ వీడియోని అయితే తీసానండి. ఇక్కడ మా ఇంటి దగ్గర రకరకాల పక్షులు అయితే వస్తూ ఉంటాయండి. ఈ వర్షానికి అవి కిచకిచ కిచ అరుస్తూ ఆ సౌండ్ అయితే భలే ఉంటుంది చూడడానికి. సరే, ఇంక అందుకని మేము కూడా అయితే బయట అయితే కూర్చో ఉన్నామండి, చల్లగా ఉందని అయితే. ఇంకా ఈ చెట్లు అన్నిటి మీద కూడా ఈ వర్షం పడే లోపల అసలు చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇవన్నీ కూడా చూసుకుంటా అయితే కొద్దిసేపు అయితే కూర్చో ఉన్నాము. ఇంకా మా ఆయన అయితే నాకు బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసిమని చెప్పాను, నాకే మా పిల్లలకైతే. ఇంకా మా ఆయన అయితే భలే చేస్తాడండి దాన్ని, అది కూడా మీకు చూపిస్తాను. అంటే దాంట్లో షుగర్తో అయితే వేసి చేస్తాడండి ఇంకా మా ఆయన. ఇంకా అది కూడా మీరు చూసేయండి ఫ్రెండ్స్. దీంట్లో మేము కారము, ఉప్పు అట్లాంటివన్నీ ఏమేయమండి, ఓన్లీ షుగరు ఇలా ఎగ్గుతో అయితే ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తాడు. భలే ఉంటుందండి ఇది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అందువల్ల మా ఆయన్ని అయితే నేను చేసిమని చెప్పాను. ఈ చల్లటి క్లైమేట్కి ఇట్లా తినాలంటే నాకు భలే ఇష్టం అండి వేడిగా. ఇంకా అందువల్ల ఇంకా పిల్లలు కూడా తింటారని అయితే ఇంకా మా ఆయన చేస్తూ ఉన్నాడు. నా దగ్గర బ్లెండర్ ఉందండి, ఇది మనం మిక్సీకి కూడా అయితే వేసుకోవచ్చు. చక్కెర ఇంకా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకొని ఇలా మొత్తం కూడా నేను బ్లెండర్తో అయితే మా ఆయన ఈ విధంగా చేశాడు. మనం మిక్సీలో కూడా వేసుకొని మొత్తం కూడా చక్కెర అంతా కరిగిపోయేటట్టుగా అయితే బ్లెండర్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా దాన్ని మొత్తాన్ని కూడా ఇంకా మొత్తం కూడా అయిపోయిన తర్వాత ఇంకా బ్రెడ్ ఉంటుంది కదండి, ఇంకా బ్రెడ్ మొత్తం కూడా మనం తీసుకొని ఇంకా ఆయిల్ బదులు మా ఆయన అయితే నెయ్యి అయితే వేసాడండి.
ఇంకా నెయ్యి వేసి, ఇంకా నెయ్యి వేడైన తర్వాత ఇంకా ఈ విధంగా బ్రెడ్ని మొత్తం కూడా ఇంకా ఎగ్లోకి అయితే ముంచేసి, ఇంక ఈ విధంగా అయితే పెనం పైన అయితే వేసి కాల్చాడు. చాలా బాగుంటుందండి ఇది. మా ఆయన అప్పుడప్పుడు చేస్తాడు, భలే ఇష్టం నాకు కూడా అయితే. ఇంకా ఈరోజు నువ్వే చెయ్యి అని అయితే చెప్పాను మా ఆయనకి. ఇంకా అందువల్ల మా ఆయనే చేశాడు. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బ్రెడ్ ఆమ్లెట్. కానీ కొంతమంది అయితే ఉప్పు కారం అలా వేస్తారు కదండి, ఇంకా అదేమీ లేకుండా షుగర్తోనే వేసి అయితే చేశాడు. ఇంకా దీంట్లోకి అయితే నెయ్యి వేస్తాడు కదండి మా ఆయన, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తినడానికి. ఇంక మా ఆయన అయితే ఈరోజు నైట్కి అయితే మేము ఇదే డిన్నర్గా అయితే తిన్నాము. చాలా బాగుండిందండి. మనం ఒక రెండు పీసులు తిన్నా కూడా చాలు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా దీన్ని నెయ్యిలోకి అయితే వేసి కాల్చాడు కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మాకు నైట్ డిన్నర్ అయితే ఇదే కంప్లీట్ చేసామండి. చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. ఇంకా మా పిల్లలకి కూడా అయితే పెట్టించేసి ఇంకా నేను కూడా అయితే తిందామని అయితే అనుకుంటూ ఉన్నాను. చాలా బాగా వచ్చింది. మొత్తం కూడా నెయ్యి వేసి కాల్చాడు మా ఆయన, చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇంకా ఈ విధంగా ఇంకా నైట్కి అయితే మేము ఇలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసామండి. చాలా బాగుంది. ఇంక ఈ చల్లటి క్లైమేట్కి అంటే మేము ఎప్పుడు కూడా డిన్నర్ ఒక 7:30, 8 లోపలే కంప్లీట్ చేసేస్తామండి. ఇంకా పిల్లలకు కూడా అయితే ఒక టూ టూ పీసులు అయితే పెట్టించేసాను. ఇంకా వాళ్ళు కూడా అయితే తింటూ ఉన్నారు. ఇంకా నాకు మా ఆయనకు కూడా అయితే నేను కాలుస్తానని చెప్పాను మా ఆయనకి. ఇంకా లేదులే నేనే కాలుస్తానని చెప్పాడు తను. ఇంకా మా ఆయనే కాల్చేశాడు. బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా నైట్కి అయితే మేము బ్రెడ్ ఆమ్లెట్ అయితే ట్రై చేసామండి. ఇది అప్పుడప్పుడు కూడా చేస్తూ ఉంటాం మేము. ఇంకా ఈ విధంగా అయితే మా ఆయన చేశాడు. ఇంక చల్లటి క్లైమేట్కి
టేస్ట్ అయితే వేరే లెవెల్లో అయితే ఉన్నింది, చాలా బాగుండిందండి. Thank you so much అండి my dear husband గారు, చాలా బాగుండిందండి టేస్ట్ అయితే. ఇంకా నాకు మా ఆయనకు కూడా అయితే మేము కాల్చుకుంటూ ఉన్నాము బ్రెడ్ ఆమ్లెట్ అయితే. ఇంకా ఈ విధంగా అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశారండి. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అది ఫ్రెష్ బ్రెడ్తో చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. నెయ్యి వేసి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. మా మిల్కీ చూడండి, మా పాప రాసుకుంటూ పాప పక్కన ఎంత ప్రేమగా అది ఆడుకుంటూ ఉందో చూడండి. అసలు దాన్ని అయితే నేను నా బిడ్డలాగానే చూసుకుంటానండి. ఇంకా అందువల్ల అది చూడండి ఎంత ముదిగారంగా దాని వాళ్ళ అక్క దగ్గర అయితే ఎంత బాగా పడుకో ఉన్నాడో వాడు. భలే ప్రేమ వస్తుంది వాడికి అప్పుడప్పుడు. ఇంకా అందువల్ల దాన్ని కూడా నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.